కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తనుగుల గ్రామ పరిధిలోని మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం కూలిపోవడంతో భారీగా వరద నీరు వృధాగా పోయింది. ఈ సంఘటనపై గ్రామస్తులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా కోసమే కొందరు దుండగులు ఉద్దేశపూర్వకంగా చెక్ డ్యాంను కూల్చివేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ఇరిగేషన్ అధికారులు వెంటనే జమ్మికుంట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse Alam నిపుణుల బృందంతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఎఫ్ఎస్ఎల్ అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటరాజం నేతృత్వంలోని బృందం చెక్ డ్యాంను పరిశీలించింది, శాంపిల్స్ను సేకరించిందని జమ్మికుంట పోలీస్ స్టేషన్లోని ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో హుజూరాబాద్ ఏసీపీ మాధవి వివరాలను వెల్లడించారు.
శనివారం రోజున పాలకుర్తి రవి గారు, డిఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఎస్ఆర్ఎస్ వచ్చి పోలీస్ స్టేషన్ జమ్మికుంటలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. తనుగుల చెక్ డ్యామ్ అనేది డ్యామేజ్ కాబడింది. ఆ డ్యామేజ్ కాస్ట్ వచ్చి 3 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు అని చెప్పేసి దరఖాస్తు ఇచ్చారు. దాంట్లో అయినా కొంత సస్పిషియస్ ఎట్లా జరిగింది అనే దానికి మాకు పూర్తిగా తెలియదు, కానీ గ్రామస్తులందరూ కూడా కొంచెం సౌండ్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒక పదం రాశారు. దాంట్లో భాగంగా ఈరోజు విచారణలో స్టేట్ ఎఫ్ఎస్ఎల్ డిపార్ట్మెంట్ వారి నుంచి పిలవడం జరిగింది. అసిస్టెంట్ డైరెక్టర్ ముందు కూడా ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే బ్లాక్స్, ఇది మొత్తం 737 మీటర్స్ పొడవు ఉంది. దాంట్లో 8, 9, 10, 7, 8, 9 బ్లాక్స్, అందులో 8 కంప్లీట్గా డ్యామేజ్ అయింది, 7 అండ్ 9 పార్షియల్గా డ్యామేజ్ అయింది. అప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో కూడా ఇది డ్యామేజ్ అవుతుంటే 13 ఆర్ ఇదే ప్లేస్లో డ్యామేజ్ అయితే అప్పుడు కాంట్రాక్టర్ గారు రిపీట్ చేసి.